మార్నింగ్ అండి. నా పేరు L Appalanaidu, Circle Inspector of Police, S. Kota Rural Circle, Vizianagaram District. ఈ రోజుల్లో, ప్రజెంట్ డేస్లో ఏంటంటే, చాలామంది యువత తమ యొక్క లక్ష్యాలకి మర్చిపోయి, స్నేహితుల ద్వారా కావచ్చు, లేదంటే తన చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల వల్ల ప్రభావం వల్ల కావచ్చు, చాలామంది ఇప్పుడు ఈ డ్రగ్స్ అనేది అలవాటు అవుతుండ్రు. ఆ డ్రగ్స్ అనేది ఈ మన ప్రాంతంలో అయితే సుమారుగా గాంజా వాళ్ళు ఎక్కువ మంది దీనివల్ల ఎఫెక్ట్ అవుతుండ్రు. ఈ డ్రగ్స్కి ఎవరైతే అలవాటు పడినటువంటి ఏజ్ గ్రూప్ ఉంటుందో వాళ్ళు ఇంటర్మీడియట్ నుంచి ఇంజనీరింగ్, అంటే సుమారు 17-20 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువతంతా కూడా ఈ డ్రగ్స్ అలవాటు పడి వాళ్ళ తాలూకా భవిష్యత్ అంతా పాడు చేసుకుంటుండ్రు. ఎవరైతే ఈ డ్రగ్స్కి అలవాటు పడి బానిసలు అవుతుండ్రో దానివల్ల వాళ్ళ మీద ఎన్నో నమ్మకాలు పెట్టుకుని వాళ్ళని చదివించి వాళ్ళని ప్రయోజకులు చేయాలన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కలలన్నీ కూడా కలలుగానే మిగిలిపోతున్నాయి. ఈ యువత ఈ డ్రగ్స్ బారిన పడడం వలన వాళ్ళే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా సమాజంలో తలెత్తుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ డ్రగ్స్ని నివారించాలని ఉద్దేశంతో, అదేవిధంగా ఏదైతే యువత ఉందో, యువతే దేశానికి ఒక ఆర్థిక వనరు. Youth is the wealth of nation అని స్వామి వివేకానంద గారు కూడా ఈ యూత్ తాలూకా వాల్యూ ఎంతో నేషన్కి అవసరం అనేది తెలియజేశారు. కాబట్టి దాని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా పోలీస్ శాఖ కూడా ఈ యువతని ఈ డ్రగ్స్కి దూరంగా ఉంచాలనే సదుద్దేశంతో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మనకి విజయనగరం జిల్లా వరకు వచ్చేసరికి గౌరవ ఎస్పీ గారు అయినటువంటి గారి సమక్షంలో ఈ సంకల్ప అనే ప్రోగ్రాం కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దీని ద్వారా ఈ సంకల్ప అనే ప్రోగ్రాంలో దానికి ఈ డ్రగ్స్కి బానిసై డ్రగ్స్కి అలవాటు పడినటువంటి వ్యక్తులు వాళ్ళ తాలూకా జీవితాలు ఏ విధంగా నాశనం అవుతాయి అనేది సెలబ్రిటీస్ ద్వారా వీడియోస్ తీయించి ప్రతి స్కూల్లోనూ, మన జిల్లాలో ఉన్నటువంటి ప్రతి స్కూల్లోనూ, ప్రతి కాలేజీలోనూ కూడా అది డిస్ప్లే చేయడం జరిగింది. దానివల్ల కొంత దాని తాలూకా దుష్పరిణామాలు ఏ విధంగా ఉన్నాయనేది యువతలో కొంతవరకు మార్పు వచ్చింది. అదేవిధంగా రీసెంట్గా మన రేంజ్ డిఐజీ గారు అయినటువంటి గోపీనాథ్ జెట్టి గారు తాలూకా రూపకల్పనలో, అతని తాలూకా ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారు దామోదర్ గారి ఆధ్వర్యంలో కూడా మనకి అభ్యుదయం సైకిల్ ర్యాలీ అనేది మనకి పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు కూడా ఈ సైకిల్ యాత్ర దాన్ని నిర్వహించడం జరిగింది. ఇదంతా ప్రధాన ఉద్దేశం ఏంటంటే, యువతలో కానీ ప్రజల్లో కానీ ఈ డ్రగ్స్ కానీ బారి పడితే, డ్రగ్స్ కానీ అలవాటు పడినట్లయితే వాళ్ళ జీవితాలు ఏ విధంగా నాశనం అవుతాయి అనేది వాళ్ళందరికీ ఒక చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతోనే పోలీస్ శాఖ తరపున ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మండల లెవెల్లో కూడా సబ్ ఇన్స్పెక్టర్స్ కావచ్చు, ఇన్స్పెక్టర్స్ కావచ్చు, మేము కూడా ఈ గ్రామ సందర్శన చేసినప్పుడు కావచ్చు, పల్లె నిద్ర కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు కూడా ప్రత్యేకించి ప్రతి విలేజ్లో కూడా ఈ డ్రగ్స్ తాలూకా పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరైనా డ్రగ్స్ ఆ పరిసర ప్రాంతాల్లో గాంజా కానీ ఎవరైనా అమ్మినట్లయితే దానికి సంబంధించిన సమాచారం మాకు ఇచ్చినట్లయితే మేము కూడా ఆ విషయాన్ని గోప్యతగా ఉంచి ఎవరైనా డ్రగ్స్ నుంచి బయటపడలేని పరిస్థితులు ఉంటే వాళ్ళందరికీ కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మేము దీని మీద ప్రత్యేకంగా డ్రైవ్ అనేది చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా ఈ డ్రగ్స్ బారిన పడి లేదా మత్తు మందులకు అలవాటు పడి లేదా ఈ గాంజాకి అలవాటు పడి వాళ్ళు బయటికి రాలేని పరిస్థితిలో అందులో నుంచి రావడం కోసం పోలీస్ శాఖ తరఫున మేము కూడా డిఅడిక్షన్ సెంటర్కి అటువంటి పిల్లల్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు అందులో నుంచి బయటికి రావడానికి మా వంతు సహాయ సహకారాలు కంప్లీట్గా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అందరికీ, తల్లిదండ్రులకి అందరికీ చెప్పేది ఏంటంటే, మీ పిల్లలు ఎవరైనా బయటికి చదవడానికి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే బయటను ఉద్యోగాలు చేయడానికి వెళ్ళేటప్పుడు కానీ, వాళ్ళ తాలూకా స్నేహితుల ద్వారా, వాళ్ళ తాలూకా ఫ్రెండ్స్ తాలూకా సరదాల వల్ల ఈ వ్యసనాలన్నీ కూడా అలవాటు అవుతున్నాయి. ఒక్కసారి ఈ డ్రగ్స్కి అలవాటు పడినట్లయితే వాళ్ళందరూ నుంచి బయటపడడం చాలా కష్టము. వాళ్ళ తాలూకా జీవితాలు నాశనం అవ్వకుండా కుటుంబ పరిస్థితులంతా కూడా తారుమారు అవుతుంది. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా పిల్లల మీద వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఏంటి, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉందనేది కంపల్సరిగా ఒక నిఘా పెట్టడం కావచ్చు, లేదంటే తెలుసుకోవడం కూడా జరగాలి. ఇవన్నీ ఈ డ్రగ్స్ తాలూకా ఎఫెక్ట్ని లేదా డ్రగ్స్ వినియోగాన్ని తగ్గించాలంటే ప్రభుత్వము లేదా ప్రభుత్వ శాఖలే కాకుండా ప్రజల భాగస్వామ్యం కూడా ఇందులో ఉంటే తప్పనిసరిగా మనం ఈ డ్రగ్స్ మహమ్మారి నుంచి పిల్లల్ని కాపాడవచ్చు అనేది నా యొక్క అభిప్రాయం. Thank you very much.